సారీ స్రవంతి, మనం సినిమాకి తర్వాత వెళ్దాం, అమ్మకు బాగలేదు కదా.
అలాగే అండి. హలో, ఆ నానా, ఆ నేను బాగున్నా నాన్న, మీరు బాగున్నారా? అవునా, పెళ్ళా ఎప్పుడు? ఆ సరే, మీ అల్లుడి గారికి కూడా ఇస్తాను, ఒక మాట చెప్పండి. ఏమండి, మా తమ్ముడు పెళ్లి కుదిరిందంట, మా నాన్నగారు మాట్లాడుతున్నారు.
అవునా? ఆ, మామగారు చెప్పండి. ఆ, అవునా, అలాగా, ఎప్పుడు ఇరవై తారీఖా? ఓ వస్తాం, నేను తప్పకుండా వస్తాం. ఆహా, రెండు నాలుగు రోజులు ముందే వస్తాంలేండి. ఆ, మీ అమ్మాయికి ఇస్తున్నాను. అమ్మా, మా మామగారు ఫోన్ చేశారమ్మా. స్రవంతి వాళ్ళ తమ్ముడిది పెళ్ళి అట ఈ నెల ఇరవై తారీఖు. పెళ్ళికి మనందరం వెళ్ళాలి. మమ్మల్ని ఏమో నాలుగు రోజులు ముందే రమ్మంటున్నారు. అక్కడ పెళ్లి పనులు అవి ఉంటాయి కదా, వెళ్ళమంటావమ్మా?
అవునా? మనమైతే ఇరవై తారీఖు వెళ్దాం నాన్న పెళ్లికి. ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే స్రవంతిని పంపించు, లేదంటే మీ బామ్మర్దికి ఫోన్ చేసి వచ్చి స్రవంతిని తీసుకెళ్ళమని చెప్పు. మనమైతే ఇరవై తారీఖు వెళ్దాం.
సరే అమ్మా, నువ్వు చెప్పినట్లు చేద్దాం. అలాగే ఇరవై తారీఖు వెళ్దాం పెళ్ళికి. స్రవంతి,
మీరేం మాట్లాడొద్దు. మీ అమ్మ దగ్గర మీరు నా తరపున మాట్లాడినప్పుడు మీరు సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదు. మన ఇద్దరిని కలిసి బయటికి వెళ్ళలేదు, ఎక్కడికి తిరగనివ్వదు. ఆఖరికి మా తమ్ముడు పెళ్లికి కూడా నాలుగు రోజులు ముందు పోదామంటే అట్లా కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు. ఎలా అండి మీ అమ్మతో?
బాధపడకు స్రవంతి, అమ్మతో నేను మళ్ళొకసారి మాట్లాడతాను.